Hello అందరికీ, welcome back to Sita vlogs. First time నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my channel. Today recipe వచ్చి రుచిగల కమ్మనైన దొండకాయ పచ్చి కొబ్బరి కారం. ఒక పాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా దొండకాయ ముక్కల్ని చక్రాల కింద కోసాను. దొండకాయ ముక్కల్ని వేసి ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించాను. ఇలా మూత పెట్టి మగ్గించడం వలన ఆవిరి మీద ఉడుకుతాయండి. ఇలా మూత పెట్టి మగ్గించడం వలన మనకి విటమిన్స్ బయటకి పోవు. ఏ వెజిటేబుల్ కర్రీ అయినా ఇలా మూత పెట్టి మగ్గించడంలో చాలా టేస్ట్ వస్తుంది. కుక్కర్ కంటే ఇలా మూత పెట్టి మగ్గించడం చాలా మంచిది. నేను అయితే ఎక్కువగా ఏ వెజిటేబుల్ కర్రీ అయినా ఇలా మూత పెట్టి మగ్గిస్తాను. లాస్ట్ వరకు కుక్కర్ మ్యాక్సిమం యూస్ చేయను. ఈ ముక్కలు ఉడికేలోగా కొన్ని కొబ్బరి ముక్కల్ని, ఎండుమిరపకాయల్ని బాగా వేపి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈలోపు దొండకాయ ముక్కలు మగ్గాయో లేదో చూద్దాం. ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. నాకు ఇలా ముక్కలు మగ్గడానికి ఒక 15 to 20 minutes time పట్టింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టే మగ్గించేసాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి ఫస్ట్ మిక్సీ ఆడేసి ఆ తర్వాత కొబ్బరి ముక్కల్ని వేసి కొబ్బరి కారం ఆడేసాను. నేను వాటర్ యాడ్ చేయకుండా ఇలా పొడి పొడిగానే కారం ఆడేసానండి. వాటర్ యాడ్ చేస్తే ఫ్రై లాగా ఉండదు అని నేను వాటర్ యాడ్ చేయలేదు. చూడండి, ముక్కలు బాగా మగ్గిపోయాయి. ముక్కలు బాగా మగ్గినాక ఇప్పుడు మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి కారం యాడ్ చేశాను. దానికి సరిపడా ఉప్పు కారం వేసి అవసరమైతే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 5 minutes, 5 to 10 minutes మూత పెట్టి మగ్గించేసాను. అంతేనండి, పచ్చి కొబ్బరి కారం దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే మా లంచ్ ప్లేటు డైలీ రెగ్యులర్గా విటమిన్స్, ప్రోటీన్స్ అండ్ ఫైబర్ కంప్లీట్గా ఇలానే తింటాము. అండ్ రైస్ తక్కువ తీసుకుంటాము. ఇవన్నీ తినేసరికి మనకి ఫుల్ అయిపోతుంది కదా, అందుకే రైస్ తక్కువ తీసుకుంటాం మేము. వీడియో నచ్చినట్లయితే please like the video and don't forget to subscribe my channel. Thank you. Bye bye.